జాన్వీ కపూర్ ఇప్పుడు జస్ట్ బాలీవుడ్ హీరోయిన్ మాత్రమే కాదు, పాన్ ఇండియా స్టార్. అందులోనూ సౌత్ ఇండియాలోనూ ఇప్పుడు ఈ బ్యూటీకి మంచి డిమాండ్ ఉంది. ఇక ఈ డిమాండ్ను క్యాష్ చేసుకుంటూనే తన రెమ్యునరేషన్ను అమాంతంగా పెంచుకుంటూ పోతోందట ఈ బ్యూటీ. ఈ క్రమంలోనే పెద్దికి బిగ్ స్కెచ్ వేసిందట ఈ బ్యూటీ. ఎస్, రామ్ చరణ్ సినిమా కోసం ఏకంగా భారీ పారితోషకాన్నే గురిపెట్టిందట. ఇక ఈ న్యూస్ కారణంగానే ఇప్పుడు ఉన్నట్టుండి నెట్టింట వైరల్ అవుతోంది ఈ బ్యూటీ. దేవర సినిమా ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది జాన్వీ కపూర్. ఆ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన ఎంతో అందంగా నటించింది. దేవర సినిమా కోసం జాన్వీ కపూర్ 5 కోట్ల పారితోషికం తీసుకుందని సమాచారం. ఇప్పుడు పెద్ది సినిమా కోసం మరో కోటి రూపాయలు పెంచిందని B town news. Yes, Ram Charan cinema కోసం జాన్వీ కపూర్ ఏకంగా 6 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకుంటుందని ప్రచారం జరుగుతోంది. దానికి తోడు తన టీంకు కొన్ని ఫెసిలిటీస్ కూడా అడిగిందట ఈ బ్యూటీ. ఇక పేరుకు తగ్గట్టుగానే పెద్ది సినిమా భారీ బడ్జెట్తో రూపొందుతోంది. ఈ సినిమాలో రామ్ చరణ్ కి జోడీగా జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి ఇప్పుడు. దానికి తోడు రీసెంట్ గా రామ్ చరణ్ డ్రాప్ చేసిన తన మస్కులర్ పిక్ సోషల్ మీడియాలో అగ్గి పుట్టిస్తోంది. ఈ క్రమంలోనే జాన్వీ కపూర్ 6 కోట్ల రెమ్యూనరేషన్ కూడా ఉన్నట్టుండి వైరల్లోకి వచ్చింది. ఈ క్రమంలోనే జాన్వీ కపూర్ 6 కోట్ల రెమ్యూనరేషన్ న్యూస్ ఉన్నట్టుండి సోషల్ మీడియాలో వైరల్లోకి వచ్చింది.